హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని పేదలకు సొంతింటి కల నెరవేర్చేందుకు ఏపీ ప్రభుత్వం కృషి చేస్తుంది. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు ఇల్లు మంజూరు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ పథకం కోసం దరఖాస్తు గడువును తాజాగా ముగియగా అర్హత ఉన్న వారు దరఖాస్తు చేసుకోవడానికి వీలుగా ఏపీ ప్రభుత్వం గడువునైతే పొడిగించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే అర్హత, ఆసక్తి కలిగిన వారి నుంచి దరఖాస్తులు స్వీకరణ చేపట్టారు. నవంబర్ ఐదున అంటే ఈ నెల ఐదవ తారీఖున దరఖాస్తు గడువు ముగిసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కోరటంతో కేంద్రం ఈ గడువును నవంబర్ నెలాఖరు వరకు పొడిగించింది. దీంతో ఆసక్తి, అర్హత గలవారు దరఖాస్తు చేసుకోవడానికి మరో మూడు వారాలు సమయం ఉంది. దీనివలన మరింత మందికి మేలు కలుగుతుందని అధికారులు చెప్తున్నారు. ఈ దరఖాస్తు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన దరఖాస్తు చేయాలనుకునే వారు సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ను సంప్రదించాలి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ సాయంతో అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకునేలా వీలుంది. ఇక దరఖాస్తు చేసుకోవడానికి ముందు వారికి సొంత స్థలం, దానికి సంబంధించిన పట్టా ఉండాలి. అలాగే నివాస స్థలంలో లబ్ధిదారులు ఫోటో తప్పనిసరి. పేరు, Aadhaar card number, mobile number, bank account number, గ్రామీణ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు వంటి వివరాలు అందించాల్సి ఉంటుంది. సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ను సంప్రదించి వారి సాయంతో ఈ ప్రక్రియను పూర్తి చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. మరోవైపు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు నిర్మించుకోవాలని వారికి ప్రభుత్వాలు కూడా ఆర్థిక అండగా నిలుస్తున్నాయి. పట్టణాలు, మున్సిపాలిటీలో ఉన్న వారికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల వరకు అందిస్తున్నారు. అంటే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలనైతే ప్రభుత్వం అయితే అందించబోతుంది. గ్రామీణ పట్టణాల్లో అయితే ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల వరకు ఇస్తున్నారు. అయితే గ్రామీణ ప్రాంతాల వారికి అందించే ఆర్థిక సాయం తక్కువగా ఉండటంతో మరింత సాయం అందించాలని కోరుతున్నారు. మరోవైపు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గడువు పొడిగించడంతో అర్హత, ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ పథకాన్ని ఉపయోగించుకుని సొంతంటి కలను నెరవేర్చుకోవాలని సూచిస్తున్నారు. దరఖాస్తులను గృహ నిర్మాణ సంస్థ మరియు సచివాలయాల్లో అందించవచ్చని తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సొంత ఇల్లు కట్టుకోవాలనే కలనైతే ఏ నిర్మించిపోతుంది. సో దీనికి సంబంధించి గడువునైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవంబర్ నెలాఖరు వరకు అయితే పొడిగించడం జరిగింది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చి ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.